Hi friends, welcome to Vani Ruchulu. చిలకడ దుంపలతో నేతి bobbatlu తయారు చేసుకోవడం. మనకి చిలకడ దుంపలు ఉంటే చాలండి, హాఫ్ అన్ అవర్లో మనకి bobbatlu అనేటివి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి bobbatlu ఎంతో సాఫ్ట్గా స్మూత్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేంతలాగా టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి, పలుచగా కూడా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. మనకి ఈ సీజన్లో చిలకడ దుంపలు ఎక్కువ దొరుకుతాయి కాబట్టి ఒకసారి తెచ్చి ట్రై చేయండి. ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ హాఫ్ కిలో చిలకడ దుంపల్ని మట్టి లేకుండా బాగా క్లీన్ చేసుకొని ప్రెషర్ కుక్కర్లోకి యాడ్ చేసుకొని అందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసి మీడియం ఫ్లేమ్ మీద రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇవి స్టవ్ మీద పెట్టుకొని ఇప్పుడు ఒక గిన్నెలోకి వన్ అండ్ హాఫ్ కప్పు గోధుమ పిండి, పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని బాగా ముద్దలాగా కలపాలి. మనకి ఇక్కడ పిండి అనేది బాగా స్మూత్గా ఉంటే bobbatlu అనేటివి పలుచగా వస్తాయండి. ఇందులోకి పావు కప్పు ఆయిల్ని యాడ్ చేసుకొని పిండికి బాగా ఆయిల్ పట్టే విధంగా చేత్తోటి బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనకి ఆయిల్ ప్లేస్లో నెయ్యినైనా యూజ్ చేయొచ్చండి. మనకి ఆయిల్ అంతా పట్టించాక పిండి అనేది బాగా స్మూత్గా ఈ విధంగా తయారవుతుంది. మనకి ఇలా ఉన్నప్పుడు పిండి ఆరిపోకుండా ఉండడానికి మూత పెట్టి పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందు ముందుగా ఉడికించుకున్నటువంటి పొటాటోల్ని మూత తీసి చూస్తే కనుక మనకి ఈ విధంగా మీడియంగా ఉడుకుంటాయి. మరి మెత్తగా ఉడికించుకోకూడదండి. మెత్తగా ఉడికితే కనుక మనకి bobbatlu అనేటివి పర్ఫెక్ట్గా రావు. ఇలా ఉడికించుకున్న వాటిని పీల్ ఆఫ్ చేసుకొని ఇలా తురుముతోటి బాగా మెత్తగా తురుముకోవాలి. మనం దగ్గర స్మాషర్ ఉంటే స్మాష్ స్మాషర్ తోటైనా మెత్తగా స్మాష్ చేసుకోవచ్చండి. మనం ఇలా తురుముతోటి తురుముకోవడం వల్ల మనకి పీచు అవేమన్నా ఉన్నా కూడా సపరేట్ అయిపోయి bobbatlu అనేటివి బాగా వస్తాయి. అన్నిటినీ కూడా ఇదే విధంగా తురుముకోండి. ఇలా తురుముకున్న దాన్ని మనం కప్పులతో కొలుచుకోవాలి. ఇలా కొలవడం వల్ల మనకి స్వీట్ యాడ్ చేసేటప్పుడు మనకి కరెక్ట్గా ఉంటుంది. ఇలా తురుముకున్నటువంటి మనకి ఉడికించుకున్న రెండు పొటాటోలు కూడా మనకి రెండు కప్పులు వచ్చాయండి. ఇది పక్కన పెట్టుకొని ఇందులోకి ముప్పావు కప్పు బెల్లం యాడ్ చేసుకోండి. మనకి ఇక్కడ త్రీ బై ఫోర్త్ కప్పు తురుముకున్నటువంటి బెల్లాన్ని వాటర్ లేకుండా మీడియం ఫ్లేమ్ మీదనే గరిటెతోటి కలుపుకుంటూ కరిగేంత వరకు కరిగించుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మనకు బెల్లం అనేది బాగా కరిగిపోతుంది. ఇలా కరిగించుకున్న దాంట్లోకి మనం ముందుగా తురుము పెట్టుకున్నటువంటి చిలకడ దుంపల తురుమును కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ మనకి చిలకడ దుంపలు అలాగే బెల్లం మొత్తం కలిసే విధంగా స్వీట్ పట్టే విధంగా అడుగు మాడకుండా బాగా కలుపుకోవాలి. గరిటెతోటి కంటిన్యూగా కలుపుతూ ఉండండి. ఈ విధంగా మొత్తం కలిసి దగ్గరకు పడేంత వరకు కలుపుకోవాలి. ఇందులోకి స్వీట్ పట్టడానికి పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ ఇలాచి పౌడర్, అలాగే రెండు టీ స్పూన్ల నెయ్యిని యాడ్ చేయండి. ఇక్కడ చిలకడ దుంపల్లో ఎప్పుడైనా కానీ నెయ్యిని యాడ్ చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే స్వీట్ ఏదైనా సరే మనం కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తే స్వీట్ అనేది బాగా పడుతుంది. ఇలా బాగా దగ్గరకు పండించి మనకి ఇలా ఉండలాగా ఫామ్ అవ్వాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆపేసి చల్లారడానికి పక్కన పెట్టుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత మనం బొబ్బట్లకి ఏ విధంగా పూర్ణాలని ఉండలు చేసుకుంటామో ఆ విధంగా మీడియం సైజు ఉండల్లా చేసుకోండి. మొత్తం అన్నిటినీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి చపాతీ పిండిని ఒకసారి చేతితోటి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా చేసుకున్న దాన్ని మనం చపాతీకి లాగా చిన్న చిన్న బాల్స్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులో నుంచి ఒక్కొక్క బాల్ని తీసుకొని ప్లాస్టిక్ కవర్కి కొద్దిగా నెయ్యిని కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని, అలాగే పిండి ముద్దను తీసుకొని చేతికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుంటూ చేతితోటి ఈ విధంగా చిన్న పూరి మీడియం సైజ్ పూరీలా ఒత్తుకోవాలి. మనం ఇలా చేసుకోవడం వల్ల మనకి bobbatlu అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా చేసుకున్న దాంట్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి పూర్ణాన్ని మిడిల్లో పెట్టుకొని పిండి అంతా కూడా పూర్ణం పైకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకొని ఎక్స్ట్రా పిండి అనేది తీయకుండా అలానే చేసుకుంటే మనకి పూర్ణం అనేది ఎక్కువ బయటకు రాకుండా ఉంటుందండి. ఇలా మనం మొత్తం రోల్ చేసుకొని పైన కూడా ప్లాస్టిక్ కవర్ తోటి ఇలా కవర్ చేసుకొని బొబ్బట్లని ప్రిపేర్ చేసుకోండి. మనం ఇలా చేయడం వల్ల bobbatlu అనేటివి మనకి పలుచగా వస్తాయండి. ఇలా పూర్ణం అంతా కూడా బొబ్బట్టు అంతా కూడా కలిసే విధంగా స్ప్రెడ్ అయ్యే విధంగా చేతితోటి నెమ్మదిగా ఈ విధంగా స్ప్రెడ్ చేయాలి. మొత్తం అన్ని బొబ్బట్లను కూడా ఇదే విధంగా చేసుకోండి. మనకి ఈ bobbatlu అనేటివి మైదాతో అయినా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇక్కడ హెల్త్కి మంచిదని గోధుమ పిండితోటి చూపిస్తున్నాను. ఇంతకుముందు వీడియోలో చిలకడ దుంపలతో గులాబ్ జామున్లు కూడా అప్లోడ్ చేస్తానండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసి ట్రై చేయండి. మనకి ఇవి మరీ మందంగా కాకుండా పలుచగా వస్తే కనుక నెయ్యి వేసి కాల్చడం వల్ల మనకి bobbatlu టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈ విధంగా అన్నిటినీ ప్రిపేర్ చేసుకోండి. మనకి ఇలా ఇంత మందంతో ప్రిపేర్ చేసుకోవాలండి. వీటిని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొద్దిగా నెయ్యిని స్ప్రింకిల్ చేసుకొని బాగా కాలిన తర్వాత మనం బొబ్బట్టుని అప్లై చేయాలి. పైన కూడా కొద్దిగా నెయ్యిని స్ప్రింకిల్ చేసుకొని మనకి బొబ్బట్టు ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకోండి. రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనం ఈ విధంగా అన్నిటినీ చేసుకున్న వాటిని ప్లేట్లోకి వేడివేడిగా సర్వ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని విజిట్ చేయండి.